హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? దసరా ఆఫర్లో ఇది మూడో వీడియో అండి. చాలా మంది కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, అడ్రస్ ఎక్కడ అని. మాది విజయవాడ పాయకాపురం అండి. వచ్చే ముందు కాల్ చేసారండి, ఎందుకంటే వాట్సాప్ మెసేజ్కే టైం టైం ఉండదు సిస్టర్ మాకు. మీరు వచ్చే ముందు కాల్ చేస్తే నేను లొకేషన్ పెడతాను. అలాగే ఈ రోజు వచ్చేసి అయితే మూడో వీడియో పెడతానండి. చెప్పాను కదా టోటల్ మూడు వీడియోస్ దాకా పెడతానని. చాలా సూపర్ రెస్పాన్స్ వస్తుందండి, పెట్టిన పెట్టినట్టు అయిపోతున్నాయి. ఈ రోజు పెట్టిన కలెక్షన్లో మటుకు చాలా బాగున్నాయి. ఇవాళ కూడా థౌజండ్కి ఫోర్ పెడుతున్నానండి. అలాగే షిప్పింగ్ ఉంటుంది సెవెంటీ రూపీస్ నాలుగిటికి. థౌజండ్ తీసుకుంటే అదే ఫోర్ తీసుకుంటేనే థౌజండ్ అండి. ఈ రోజు నేను పెట్టే ఏంటంటే ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. అలాగే నిన్న పెట్టిన వీడియోలో జార్జెట్స్ కొన్ని ఉన్నాయి డబల్ ఎక్స్ఎల్, అవి కూడా పెట్టేస్తున్నాను. అవి కూడా థౌజండ్ ఫోరే కదా, అవి కొద్దిగా ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే చూసి బుక్ చేసుకోండి. ఆ ఇప్పుడు నేను చూపించేది మెజర్మెంట్ చెప్తాను. థర్టీ ఎయిట్ మెజర్మెంట్ వస్తాయండి. ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. డబల్ ఎక్స్ఎల్ జార్జెట్ టాప్స్ వచ్చేసి అవి చూడండి, ఆ కొద్దిగా ఉన్నాయి, ఆ కొంచెం పెట్టేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే వీటితో పాటు బుక్ చేసేసుకోండి, ఓకేనా? చాలా బాగున్నాయండి, హెవీ రియాను. అలాగే ఎమ్ ఎల్ సైజులో జార్జెట్స్ ఇవి ఉన్నాయి, ఇవి కూడా పెడుతున్నాను చూసుకోండి. ఫస్ట్ నేను చూపించేది ఏంటంటే హెవీ రియాన్ క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. వెయ్యికి నాలుగు టాప్స్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి, చూడండి. ఇదైతే బటర్ఫ్లై అండి, హ్యాండ్స్ లోపల ఉన్నాయి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్స్ వస్తుందండి, కింద ఫిల్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంది, ఇక్కత్ ప్యాటర్న్ అండి. ఎస్ నుంచి ఎల్ వాళ్ళ వరకు తీసుకోండి. టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ వస్తాయండి. ఇది వచ్చేసి మటుకి పాకెట్ వస్తుంది, దీనికి పాకెట్ వస్తుందండి, హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఇది ఫ్రీ సైజే, ఫార్టీ టూ వరకు ఉంటుంది. ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయండి, క్వాలిటీ మటుకి సూపర్ ఉంటుందండి. ఇది కూడా ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. ఇది కూడా ఫార్టీ వరకు ఉంటుందండి మెజర్మెంట్, ఎల్ ఎక్సెల్ వాళ్ళు తీసేసుకోండి. ఇది చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ సూపర్ ఉన్నాయండి. థౌజండ్ కి ఫోర్ టాప్స్ అంటే హ్యాపీగా స్పీడ్ గా బుక్ చేసేసుకోండి. నావీ బ్లూ కలర్, ఇదైతే కాలర్ నెక్ అండి, ఇక్కత్ ప్యాటర్న్, మంచి ప్యూర్ కాటన్ వస్తుంది. ఆ ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చు. ఎంత బాగుందోనండి అసలు, చాలా బాగుందండి క్వాలిటీ, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి మనకి నైరా కట్ వస్తుందండి, నైరా కట్ వస్తుంది అనమాట. ఇక్కడంతా కాలర్ నెక్ కి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఎస్ ఎం ఎల్ వాళ్ళు తీసేసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళు. దాంట్లోనే మంచి లెమన్ ఎల్లో కలర్ అండి. ఇది వచ్చేసి హ్యాష్ కలర్. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బాందినీదండి, హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఎం నుంచి ఎక్సెల్ వాళ్ళ వరకు బుక్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎలిఫెంట్ డిజైన్, ఎల్ ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి.
ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. క్వాలిటీ క్వాలిటీ అయితే సూపర్ ఉందండి ఇది. ఇది చూడండి, ఇది మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. కాలర్ నెక్, నైరా కట్ వస్తుంది. ఇదైతే సూపర్ అండి. కలర్ అస్సలు దొరక దొరకనే దొరకదు. ఎక్సలెంట్ పీస్ అండి. కలర్ కాంబినేషన్ కోసమైనా తీసేసుకోండి. ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు, ఎల్ వాళ్ళు తీసేసుకోండి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసేసుకోండి. ఇదైతే మటుకు సిస్టర్ ఓన్లీ ఎస్ ఎం వాళ్ళే బుక్ చేసుకోండి. టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది. సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇది ఇది వచ్చేసి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకున్నట్టు thirty eight measurement, pure cotton neck, collar collar neck అనమాట. చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. మీకు వైట్ లెగ్గిన్ కానీ బ్లాక్ లెగ్గిన్ కానీ వేస్తే సూపర్ ఉంటుంది. పింక్ కలర్. ఇది వచ్చేసి మనకి మంచి రాయల్ బ్లూ కలర్ అండి. సెమీ కాలర్ నెక్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. దాంట్లో ఇది ఇక్కత్ ప్యాటర్న్ అండి. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో పీస్. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి అండి. క్వాలిటీ మటుకు చాలా బాగుంటాయండి. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు, ఎమ్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది మట్టుకి ఓన్లీ ఎమ్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్. ఎస్ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. థర్టీ ఎయిట్ వస్తుంది ఫుల్ వర్క్తో. ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా ఎస్ ఎమ్ వాళ్ళే బుక్ చేసుకోండి. థర్టీ ఎయిట్ మెజర్మెంట్, సన్నగా ఉంటే సరిపోతుంది. సిస్టర్ నిన్న పెట్టిన జార్జెట్ టాప్స్ లో ఎమ్ ఎల్ కొంచెం ఉన్నాయి, డబల్ ఎక్స్ఎల్ కొంచెం ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే చూసి బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇది georgette top. S M L వాళ్ళు బుక్ చేసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళు. థర్టీ ఎయిట్ మెజర్మెంట్. ఇది కూడా థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అండి, అంబరిల్లా. ఇది వచ్చేసి కోట్ మోడల్ అండి, జీన్స్ కోట్ వస్తుంది. ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి అంబరిల్లా అండి, ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, జార్జెట్ టాప్. ఇది వచ్చేసి కోట్ మోడల్ అండి, ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోవచ్చు. జీన్స్ కోట్ వస్తుంది. ఇది కూడా జీన్స్ కోట్ వస్తుందండి డ్రెస్ మీదకి. ఇది చూడండి, ఇది కూడా జీన్స్ కోట్ వస్తుంది, జార్జెట్ టాప్. ఎమ్ ఎల్ వాళ్ళు తీసుకోండి సిస్టర్. ఇది కూడా జీన్స్ కోట్ వస్తుందండి, చాలా బాగుంటుందండి, మిస్ చేసుకోవద్దు. ఇవే ఉన్నాయి ఇంకా జార్జెట్స్ లో. ఇది కూడా జీన్స్ కోట్ వస్తుందండి. ఇది కూడా జీన్స్ కోట్ వస్తుంది, ఎంఎల్ వాళ్ళు తీసుకోండి.
సిస్టర్ ఇక్కడ నుంచి డబల్ ఎక్సెల్ అండి. ఈ డబల్ ఎక్సెల్ సైజ్ ఇది సైడ్ కట్ టాప్ అండి, జార్జెట్ సైడ్ కట్ టాప్. ఇది కూడా double X L size side cut. ఇది కూడా సైడ్ కట్టే జార్జెట్. ఇది కూడా సైడ్ కట్ జార్జెట్. ఇది కూడా సైడ్ కట్ అండి. ఇది కూడా సైడ్ కట్. ఇది కూడా సైడ్ కట్టే జార్జెట్. ఇది డబల్ ఎక్సెల్ సైడ్ కట్. ఇది కూడా డబల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా డబల్ ఎక్సెల్. ఇది జార్జెట్ డబల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇవి కూడా అయిపోయినాయి, ఇంకా ఒక సిక్స్ పీసెస్ ఉన్నాయి. Double XL georgette. ఇది కూడా డబల్ ఎక్సెల్ జార్జెట్ అండి. ఇది కూడా డబల్ ఎక్సెల్ జార్జెట్ అమరిల్లా. ఇది కూడా అమరిల్లా ఏనండి డబల్ ఎక్సెల్. ఇది కూడా డబల్ ఎక్సెల్ సైజ్ అమరిల్లా. ఇది కూడా double X L size umbrella georgette. ఇది కూడా జార్జెట్ ఏనండి అమరిల్లా డబల్ ఎక్సెల్. ఇది కూడా జార్జెట్ డబల్ ఎక్సెల్ సైజు. ఇది కూడా జార్జెట్ టాప్ అండి double X L size, orange colour, colour చాలా బాగుందండి. ఇది కూడా జార్జెట్ టాప్. ఇది కూడా జార్జెట్ టాప్ అమరిల్లా. ఇది కూడా జార్జెట్ టాప్ అండి అమరిల్లా.